హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే ఇంకా కొన్ని శారీస్ అయితే తీసుకొచ్చానండి. దీంట్లో వచ్చేసరికి అయితే మనకి Georgette కానీ, షిఫాన్ కానీ, లేజర్ కానీ, zarachiffon కానీ ఉండొచ్చు అనమాట. శారీస్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్లాత్స్లో ఉన్నాయి. సో వితౌట్ బ్లౌజ్లో వస్తాయి. అండ్ ఏదైనా మిస్టేక్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. నేను ప్రతి ఒక్కటి కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తా. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా విన్న తర్వాతనే తీసుకోండి. ఇండియాలో ఎక్కడికైనా సరే నేను డెలివరీ అయితే చేస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కానీ, ఏమి అంటే జెన్యునా కాదా అలాంటి డౌట్స్ కూడా పడతారనమాట చాలామంది. సో అలాంటి డౌట్ ఏం అవసరం లేదండి. నేను ట్రాకింగ్ ఐడి కూడా షేర్ చేస్తాను. డిస్పాచ్ అయిన తర్వాత 2 or 3 days అయితే డిస్పాచ్ టైం అయితే ఉంటుంది. ట్రాకింగ్ ఐడి అయితే ఇచ్చేస్తాను. 3 to 7 days లోపు మీకు రీచ్ అయిపోతుంది అనమాట. సో వన్ శారీకి వచ్చేసరికి అయితే 65 రూపీస్ షిప్పింగ్ పడుతుంది. ఏపీ తెలంగాణ అయినా ఇవి కొంచెం లైట్ వెయిట్ కాబట్టి ఏపీ తెలంగాణ ఇండియాలో ఎక్కడికైనా సరే 65 రూపీస్ అయితే షిప్పింగ్ పడుతుంది వన్ శారీకి వచ్చేసరికి. మీరు ఎక్కువ తీసుకుంటానైతే షిప్పింగ్ ఛార్జెస్ అనేది కూడా మీకు కలిసి వస్తుందన్నమాట. సో వీడియోని విన్న తర్వాతనే తీసుకోండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. 1 by 1 collection అయితే చూపిస్తా, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసరికి అయితే చూడండి శారీ ఎంత బాగుందంటే మనం పార్టీ వేర్కి కూడా వేసుకొని వెళ్ళొచ్చు అనమాట. నైట్ టైంలో కూడా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇవంతా కూడా మనకి షైనింగ్ వచ్చిందనమాట. మొత్తం మనకి లైక్ గిల్టర్స్ వచ్చాయన్నమాట అంతా కూడా ఫ్లవర్కి, అండ్ ఫుల్ షైనింగ్గా ఉంటుంది. శారీ ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. కింద మొత్తం ఫ్లవర్స్ టైప్లో వచ్చేసింది. పైన అంతా కూడా చూస్తున్నారు కదా, సేమ్ అట్లా వచ్చిందనమాట డిజైన్ అంతా కూడా. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇది పళ్ళు వచ్చింది ఇట్లా, ఇది ఇలా వచ్చిందనమాట. పళ్ళు వచ్చేసరికి అయితే ఇది మనకి కొంచెం రన్నింగ్ పళ్ళు టైప్లోనే ఉంది, కానీ శారీ ఆల్ ఓవర్ అంటే ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. సో డిఫరెంట్గా ఉందన్నమాట పళ్ళు వచ్చేసరికి. దీనికి కనుక బ్లాక్ బ్లౌజ్ కనుక అట్లా పేరప్ చేసుకుంటానైతే బాగుంటుందండి. బ్లౌజ్ కనుక పేరప్, మంచి బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటానైతే లుక్ అనేది కూడా చాలా బాగుంటుంది. మన దగ్గర ఆల్రెడీ వర్క్ బ్లౌజెస్ అయితే చూపించాను కదా లాస్ట్ వీడియో కూడా. ఆ వీడియో చేసినప్పుడు ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వీడియోలో కూడా చూసి మీరైతే సెట్ చేసుకోండి. బట్ నన్ను సెట్ చేయమంటానైతే చాలా కష్టం అయిపోతుంది అనమాట. సో చూసి తీసుకోండి మీరే. నేను ఆ వీడియో కూడా పెడతాను, ఓకేనా? ఆ వీడియో ఈ వీడియో చూసి తీసేసుకోండి. ఫస్ట్ అయితే శారీ సెలెక్ట్ చేసుకోండి. శారీ చూసేసుకుంటే మీకు ఈజీగా ఉంటుందంట. ఇదో చూడండి, ఇది శారీ అంతా కూడా లుక్ చాలా బాగుంది. ఇదో ఓకేనా, ఇలా వస్తుందన్నమాట శారీ వచ్చేసరికి. ఎక్కడన్నా మిస్టేక్ అయితే ఉంటే ఉంటుందండి, అంటే మిస్టేక్ అంటే డ్యామేజ్ అయితే ఉండదు, డ్యామేజ్ అని కాదు, ఎక్కడన్నా మరక కానీ ఎక్కడన్నా లైక్ రబ్బింగ్ టైప్లో కానీ ఉంటే ఉంటుంది, అది కూడా చెప్పలేను, ఉండొచ్చేమో అని నేను అనుకుంటున్నాను. బట్ ఉన్నా కూడా యాక్సెప్ట్ చేస్తారని చెప్తున్నా అంతే. బట్ మ్యాక్సిమం అయితే ఉండవు, ఉంటే ఉండొచ్చు అలా. సో ఫస్ట్ శారీ వచ్చేసరికి ఇదనమాట. నెక్స్ట్ శారీ వచ్చేసరికి అయితే ఇది అండి, ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో వస్తుంది. మనకి శారీస్ ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయాయి అన్నమాట. ఫ్లవర్ ప్యాటర్న్వి చాలా చాలా ట్రెండ్ అయినాయి కదా. ఇవి యాక్చువల్లీ కాస్ట్ ఇన్స్టాలో అయితే ఇవే శారీస్ చాలా కాస్ట్ ఉన్నాయి, బట్ మనకి రీజనబుల్గా వచ్చాయండి. ఎందుకంటే చాలామంది కూడా అడిగారంట, కొంచెం మంచిగా ఉండాలి, డైలీ వేర్కి కట్టుకున్నా కూడా చూడటానికి కూడా లుక్ బాగుండాలి అన్నట్టు ఈ శారీస్ అయితే తీసుకొచ్చిన అనమాట. వీటికి ఏంటి అంటే రన్నింగ్ పళ్ళువే వచ్చిందండి ఈ శారీకి వచ్చేసరికి అయితే. శారీ అంతా ఇలా ఉంది. జస్ట్ ఏంటంటే మీకు కుచ్చుళ్ళు ఉంటాయి కదా, అలా లేస్ టైప్లో ఉంటాయి కదా, అది ఇక్కడ వేసేసుకున్నారనుకోండి ఫుల్ గ్రాండ్గా కనిపిస్తుంది. పింక్ కలర్ బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటే సెట్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, లుక్ చాలా బాగుందండి. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. ఇంతకీ కాస్ట్ చెప్పలేదు కదా నేను. మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి అయితే ఒకసారి మీకు ఓపెన్ కూడా చేసి చూపిస్తా కొంచెం వరకు అయితే. ఇలా అనమాట. మనం ఇస్తున్న కాస్ట్ అయితే చాలా అంటే చాలా రీజనబులే అండి. ఓన్లీ 225 రూపీస్, 225 రూపీస్ అండి. కావాలనుకుంటానైతే తీసేసుకోవచ్చు. నేనైతే మిస్టేక్ ఖచ్చితంగా వస్తుందని చెప్పలేను, రాదు అని కూడా చెప్తలేను, ఎక్కడన్నా రావచ్చేమో అని చెప్తున్నాను అంతే. బట్ ఆల్మోస్ట్ అయితే నేను ఓపెన్ చేసే చూపిస్తున్నాను అన్నీ కూడా, మీరు ఓపికగా చూడాలి. ఇది వైట్ కలర్ పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుందన్నమాట. శారీ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. శారీ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. ఇట్లా చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది. సో చర్చ్కి అలా అలా వేసుకొని వెళ్తారు కదా, అలా బాగా సెట్ అవుతుందన్నమాట ఇలాంటి శారీస్ అయితే. కావాలనుకుంటే తీసుకోండి. 225 rupees, only 225 rupees. So next వచ్చేసరికి అయితే బటర్ఫ్లై ప్యాటర్న్ అండి. ఇది బటర్ఫ్లై ప్యాటర్న్ చూస్తున్నారు కదా, మెరూన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్తోనైతే బటర్ఫ్లైస్ అయితే వచ్చినాయి. మీరు కొంచెం ఓపిక పెట్టుకొని వీడియో మొత్తం చూడండి, అప్పుడైతే మీకు అర్థమవుతుంది. ఇది పళ్ళు, ఇది శారీ అంతా. ఓకేనా, మెరూన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్తో బటర్ఫ్లైస్ అయితే వచ్చాయి. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసేసుకోవచ్చు. బాగుందండి. డైలీ వేర్కి కూడా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. మీరు వాషింగ్ మిషన్లో కానీ వేసుకోవచ్చు, ఎలానన్నా యూజ్ చేసుకోవచ్చు ఇవి. లేదు పార్టీ వేర్ కంటే వన్ స్టెప్ వేసేసుకొని మంచి వర్క్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్ ఉంటాయి. ఇవే శారీస్ మీరే లుక్ క్రియేట్ చేసినట్టు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పిస్తా గ్రీన్ కలర్ ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. దీనికి వచ్చేసరికి ఇది పళ్ళు వస్తుంది అనమాట. ఇది పళ్ళు వస్తుంది, ఆల్ ఓవర్ శారీ. ఓకే, ఇది పళ్ళు బాగుందండి. కలర్ చాలా బాగుంది, రేర్ కలర్ అనమాట. కింద కూడా ఇట్లా మనకి బార్డర్ టైప్లో వచ్చేసింది. దీనికి వైట్ అంటే గోల్డ్ కలర్, క్రీమ్ కలర్ టైప్లో వర్క్ టైప్లో తీసుకున్నా కూడా బాగుంటుంది, లేదంటే గ్రీన్ కనుక తీసుకున్నా కూడా బాగుంటుంది, వైట్ అలా. ఓన్లీ 225 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది పీచ్ కలర్ అండి. మనకి ఈ శారీ వచ్చేసరికి అయితే ఇదో ఇలా ఉంటుందండి. గోదావరి గట్టు మీద సాంగ్ మీద హీరోయిన్ వేసుకుంటుంది కదా, ఆ సాంగ్ మీద వేసుకున్న శారీ లాగా ఉందన్నమాట ఈ శారీ వచ్చేసరికి అయితే. బట్ కలర్ డిఫరెంట్, అది పింక్ లా ఉంది, ఇది పీచ్ కలర్లా ఉంది. సేమ్ మనకి ఇంకొకటి కూడా వచ్చింది ఇలానే, ఇది కూడా ఉంది ఇలా పింక్లో. ఇది వేరు, ఇది వేరు. సో ఈ టైప్లోనే ఉన్నాయన్నమాట శారీస్ ఆల్మోస్ట్ అన్నీ కూడా ఈ టైప్లోనే ఉన్నాయి. మనకి నేను చూపిస్తున్నా కదా ఫ్లవర్ ప్యాటర్న్వి ఇంకా కూడా ఉన్నాయన్నమాట. నేను వన్ బై వన్ అయితే చూపిస్తా. ఇప్పుడు వచ్చేసరికి అయితే సేమ్ మనకి ఇట్లానే ఉంటుందండి ఈ శారీ వచ్చేసరికి అయితే. ఇదే టైప్లో ఉంటుందన్నమాట శారీ వచ్చేసరికి. ఇదో ఇది మీరు ప్లెయిన్ బ్లౌజ్ అలా స్టిచ్ చేసుకున్నా కూడా బాగుంటుంది ఈ శారీ మీదకైతే. ఓకేనా? సో శారీ అయితే ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా మీకు. ఏదో చూడండి ఇలా వచ్చిందనమాట. సో దీనికి రన్నింగ్ పళ్ళువే వచ్చింది. పళ్ళు వచ్చేసరికి అయితే రన్నింగ్ పళ్ళువే వచ్చిందనమాట. శారీ అయితే చూస్తున్నారు కదా, అంతా మనకి ఇట్లా ఫ్లవర్స్ వచ్చేసింది, కింద ఇలా వచ్చిందనమాట. మనకి షిమ్మర్ లైన్స్లో వచ్చింది. ఓకేనా? మనకి ఇంకొకటి కూడా ఉంది సేమ్, అది కొంచెం పింక్లా ఉందన్నమాట. కనకాంబరం కలర్ అంటారు కదా, ఆ టైప్ లాగా ఉంది ఇది. ఇందాకైతే పీచ్ కలర్ అండి, ఇది లైట్ పీచ్, ఇది మనకి లైట్ పింక్లా ఉంది. సో ఇది కూడా ఒక్కసారి నేను ఓపెన్ అయితే చేసి చూపిస్తా.
ఇదో ఇలా వచ్చిందనమాట. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చేసి దీనికి శారీ ఆల్ ఓవర్ అంతా. ఇది బ్లౌజ్ కూడా వచ్చిందనమాట మనకి. ఇది బ్లౌజ్ కూడా వచ్చింది దీనికైతే. సో శారీ ఇది పళ్ళు వస్తుందండి, రన్నింగ్ పళ్ళు వచ్చింది, కానీ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట దీనికైతే. చూస్తున్నారు కదా, బ్లౌజ్ కూడా వచ్చింది. ఓకేనా? సో కాస్ట్ వచ్చేసరికి అయితే ఇదైతే ఓన్లీ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే ఓన్లీ 275 రూపీస్. ఓన్లీ 275 రూపీస్. కావాలనుకుంటానైతే తీసేసుకోండి. ఇది 275 రూపీస్ అండి కాస్ట్ వచ్చేసరికి అయితే. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఆరెంజ్ కలర్లో సేమ్ మనకి ఫ్లవర్ ప్యాటర్నే. ఇది మనకు కొంచెం షిఫాన్ టైప్లో ఉంది. ఇందాక చూసిన అయితే Georgette. ఇది ఇలా వస్తుంది. ఇది పళ్ళు అనమాట. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వచ్చింది. లైట్ వెయిట్గా ఉంది శారీ వచ్చేసరికి అయితే. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పిస్తా కలర్ అండి. ఇది పిస్తా గ్రీన్ కలర్. 225 రూపీస్ అండి. ఏదైనా తీసుకోండి. నేను రేట్ కూడా కొన్ని మెన్షన్ చేస్తున్నాను. మిక్స్లో వచ్చాయన్నమాట ఇట్లా. ఇది చూడండి, సేమ్ ఎంత బాగుందంటే మనకి ఇందాక చూపించాను కదా అదే ప్యాటర్న్ టైప్లో ఉంది. ఫ్లవర్స్ వచ్చాయి. బొటీక్ ఉన్న వాళ్ళైనా కూడా తీసుకోవచ్చు అనమాట, ఎందుకంటే కస్టమైజేషన్కి కూడా మంచిగా పనికొస్తాయి ఇవి. ప్రజెంట్ అయితే బాగా ట్రెండ్ కాబట్టి వీటికి ఏంటి అంటే రన్నింగ్ పళ్ళు వచ్చింది, రన్నింగ్ పళ్ళువే వచ్చిందండి దీనికి. రన్నింగ్ పళ్ళువే వచ్చిందనమాట. సో కస్టమైజేషన్కి అయినా కూడా బాగుంటుంది, వేర్ చేయడానికైనా కూడా బాగుంటుంది. 225 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్లూ కలర్ అండి. ఇది బ్లూ కలర్లో మనకి వైట్ అండ్ బ్లూ కాంబినేషన్తో ఫ్లవర్స్ వచ్చాయి. ఇవి కూడా ఇది ఇట్లా వచ్చింది, ఫ్లవర్స్ వచ్చాయి అన్నమాట. సో ఇది కూడా మనం కస్టమైజేషన్కైనా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదు శారీ పర్పస్ యూజ్ చేసుకోవాలి అంటే అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏదో రన్నింగే వస్తుందండి, పళ్ళు వచ్చేసరికి అయితే రన్నింగే వస్తుంది. సో దీనికి నార్మల్గా ఏదైనా వైట్ బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటే కూడా బాగుంటుంది. జస్ట్ వైట్ వేసుకున్నా కూడా బ్లూ వేసుకున్నా కూడా బాగుంటుంది.
Only 225 rupees. Shipping అయితే 65 రూపీస్ అయితే ఉంటుందండి. మీరు 2 శారీస్ తీసుకుంటేనైతే 80 రూపీస్ అయితే అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది 2 షేడ్స్లో వస్తుంది శారీ. వచ్చేసరికి అయితే 2 షేడ్స్ అండి ఇది. ఇదో ఇలా ఇది పళ్ళు వస్తుంది ఇట్లా. శారీ చూపిస్తా. ఇది దీనికి మిస్టేక్ అని చెప్పానా, ఇది వచ్చింది ఇట్లా, ఇది వచ్చింది మిస్టేక్ దీనికైతే. అన్నిటికీ రాలేదు అలా, ఇది నాకు కనిపించేసింది కాబట్టి చెప్పేస్తుంది. షేడెడ్ వచ్చిందండి. పైన వచ్చేసరికి పింక్, మిడిల్లో మనకి పీచ్, దాని కింద లైట్ పీచ్, పింక్ అలా వచ్చిందనమాట. ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉంది శారీ. 225 రూపీస్ అండి, ఓన్లీ 225 రూపీస్. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే ఉంటుంది. నెక్స్ట్ గ్రీన్ కలర్లో మనకి ఇది లైక్ లెమన్ ఎల్లోలా కనిపిస్తుంది, లైట్ గ్రీన్ లాగా కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. దానికి గ్రే కలర్తో ఫ్లవర్స్ అయితే వచ్చింది, ఇట్లా ఫ్లవర్స్ అయితే వచ్చింది. క్లాత్ వచ్చేసరికి అయితే మనకి zarachiffon అంటారు కదా, అలా ఉందన్నమాట. ఇది నేను చెప్పాను కదా, ఇలా వచ్చింది. ఇక్కడిక్కడ ఏమన్నా ఇలా ఉంటే ఉంటుందంటే ఇలాంటి మిస్టేక్స్ అయితే ఉంటాయి ఎక్కడన్నా, ఖచ్చితంగా కూడా ఉంటాయని చెప్పలేను. దీనికి కూడా రన్నింగ్ పళ్ళువే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే వచ్చింది, ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చింది. లైట్ వెయిట్గా ఉంది శారీ క్లాత్ వచ్చేసరికి కూడా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. మస్టర్డ్ ఎల్లో కలర్కి ఇలా వచ్చేసింది అనమాట. ఫ్లవర్స్ అంతా కూడా ఫ్లవర్స్ వచ్చేసినాయి. రన్నింగ్ పళ్ళువే వచ్చింది దీనికి కూడా. రన్నింగ్ పళ్ళు వచ్చినాయి, ఏం పెద్దగా చూపించేయాల్సిన అవసరం లేదు కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నా, వీడియో లాంగ్ అయిపోతుంది అందుకని. నెక్స్ట్ వచ్చేసరికి అయితే వైట్ కలర్. ఇది క్లాత్ కూడా చాలా బాగుందండి. వైట్ కలర్కి బ్లూ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. సో ఈ బ్లూలో మనకి బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటే బాగుంటుంది. లైట్ వెయిట్గా ఉంది క్లాత్. సో దీనికి కూడా మనకి రన్నింగ్ పళ్ళువే వచ్చిందండి, రన్నింగ్ పళ్ళులోనే వచ్చిందనమాట. నేను ఒకసారి లైట్గా ఓపెన్ చేస్తా. ఇలా ఇలా వచ్చిందనమాట శారీ వచ్చేసరికి. క్లాత్ అయితే చాలా బాగున్నాయండి, అసలు ఒక్కటి మించి ఒకటి ఉంది. ఇది అలా ఉంది, ఇది ఇలా ఉంది అని అసలు పేరే పెట్టేది లేదు దీనికి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే లైట్ బ్లూ, చిన్న చిన్న ఫ్లవర్స్ టైప్లో వచ్చిందనమాట ఇది. ఇలా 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 వచ్చేసింది, చూస్తున్నారు కదా, light blue flowers pattern, running పళ్ళువే వచ్చిందనమాట ఇది కూడా. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మనకి జార్జెట్లోనే వస్తుంది. కింద లేస్ వచ్చిందండి దీనికి, వైట్ కలర్ లేస్ అయితే వచ్చిందనమాట ఇట్లా. ఏదో ఇది పళ్ళు వస్తుంది, ఎడ్జ్లో కూడా అంటే లాస్ట్లో కూడా మనకి ఇట్లా వచ్చింది టాసల్స్. శారీ అంతా ఇలా ఉంది. ఓకేనా, 225 రూపీస్. మనకి మిడిల్లో కూడా కుందన్స్ వచ్చాయన్నమాట ఇలా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రే కలర్ అనమాట. శారీ అంతా ఇట్లా వచ్చేసింది. దీనికి కూడా మనకి రన్నింగ్ పళ్ళువే వచ్చిందండి, సపరేట్ పళ్ళు ఏం రాలేదు, రన్నింగ్ పళ్ళువే వచ్చిందనమాట. ఆల్మోస్ట్ కొన్నిటికైతే రన్నింగ్ పళ్ళువే వచ్చింది, ఎందుకంటే బోటిక్కి కానీ కస్టమైజేషన్కి కానీ అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే యాక్చువల్లీ పళ్ళుకి పెద్దగా మనం యాక్చువల్లీ బ్యాక్ సైడే వేసుకుంటాం కాబట్టి అంత ఏం తెలియదు ఈ శారీస్కి అయితే. ఏమైనా టాజిల్స్ కనుక అట్లా వేసేసుకుంటేనైతే లుక్ బాగుంటుంది. ఇది కూడా మనకి వైట్ కలర్లోనే వస్తుంది, ఫ్లవర్స్ వచ్చాయి ఇట్లా పింక్ కలర్తో ఫ్లవర్స్ అయితే వచ్చింది అనమాట. రన్నింగ్ పళ్ళువే వచ్చింది దీనికి కూడా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఎల్లో కలర్ మీద మనకి ఇట్లా ఫ్లవర్స్ అయితే వచ్చేసింది. ఇలా వచ్చేసింది అనమాట ఫ్లవర్స్ అయితే. సో దీనికి పళ్ళు వచ్చేసరికి అయితే ఇలా వచ్చింది, శారీ అంతా ఇలా ఉంది. అస్సలు వీడియోలో కనిపిస్తున్న కలర్ అయితే కాదండి, వీడియోలో ఎక్కువ డార్క్ కనిపిస్తుంది, చాలా డార్క్ కనిపిస్తుంది. జస్ట్ నార్మల్గా ఉంది ఇది, మరీ అంత డార్క్ అయితే లేదు, నార్మల్గానే ఉంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక శారీ చూడండి, ఇట్లా వచ్చిందనమాట. మొత్తం మనకి ఇలా వచ్చేసింది. వైన్ కలర్ అండి, వైన్ కలర్కి వైట్ కలర్తో ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చేసింది.
సో దీనికి కూడా అంతే, మనకి రన్నింగ్ పళ్ళువే వచ్చేసింది. యా, రన్నింగ్ పళ్ళువే ఉందండి. ఇది ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి, నేను ఒకసారి మంచిగా చూపించేస్తాను. ఓకేనా? ఇలా వచ్చిందనమాట శారీ అయితే. సో నెగిటివ్ కామెంట్స్ కొంతమంది పెడుతున్నారండి, వచ్చి మీ వాళ్ళ సిస్టర్స్ ఎవరో తీసుకుంటే కూడా వచ్చి నాకు నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. మీకు ఏదన్నా రిమార్క్ అనిపిస్తే వెంటనే నాకు వచ్చి చెప్పాలి కానీ, వాట్సాప్ చేయాలి కానీ, కామెంట్లో వచ్చి మా సిస్టర్కి ఇలా అయ్యింది అని చెప్పడం ఎందుకు? మీకు ఏదన్నా డౌట్ ఉంటే, మీకేమన్నా అనిపిస్తే నాకు వచ్చి డైరెక్ట్ వాట్సాప్ చేయండి. అది కూడా నేను చెప్పే ఇచ్చాను, ఇంకా బాందిని బీచ్లో చెప్పే ఇచ్చాను, ఇలా పళ్ళు వస్తుంది అని చెప్పేసే ఇచ్చిన. ఫస్ట్ కూడా అలానే వచ్చాయి అంట. ఫస్ట్ అలా వచ్చినప్పుడు సెకండ్ టైం ఎందుకు తీసుకున్నారు మరి? సెకండ్ టైం కూడా తీసుకున్నారు కదా. సో నచ్చే కదా, నచ్చినారు కాబట్టే కదా తీసుకున్నారు. కామెంట్ పెట్టడానికి వస్తారనమాట అట్లా నెగిటివ్ చేయడానికి. మీరు కామెంట్ పెట్టినంత మాత్రాన నేనే నెగిటివ్ కాదు, ఎందుకంటే నా కస్టమర్స్ నాకు ఉన్నారు, వాళ్ళకి తెలుసు నేను ఎంత ప్రతి ఒక్కటి కూడా చెప్పే ఇస్తానని వాళ్ళకి తెలుసు కాబట్టి నో ప్రాబ్లం. ఓకేనా? పెట్టుకోండి, ఏమన్నా పెట్టుకోండి కామెంట్స్. బట్ మ్యాక్సిమం ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కనుక నాకైతే వాట్సాప్ చేయండి, లేదా కాల్ అన్నా చేయండి, నేను లిఫ్ట్ చేస్తాను, ఆన్సర్ చేస్తాను. ఓకేనా? ఇన్ కేస్ బిజీ ఉన్నా నేను రిటర్న్ కాల్ చేస్తాను మీకు. సో అలాంటి టెన్షన్ ఏం పడొద్దు. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, అంటే కొంతమంది ఇండియాలో ఎక్కడికైనా సరే షిప్పింగ్ చేస్తారా అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు, ఇది జెన్యూనా మేడం అని కొంతమంది అలా కాల్ చేసి అయితే అడుగుతున్నారు. సో అలా అడిగినా పర్వాలేదండి, నేనైతే రిసీవ్ చేసుకుంటాను, మీకు ఆన్సర్ ఇస్తాను. ఇది చూడండి, మొత్తం మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చింది, పళ్ళు కూడా ఎంత బాగుంది, ఇట్లా వచ్చిందన్నమాట. ఇది కూడా ఓన్లీ 225 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. So thank you so much అండి, thank you all. అందరూ లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. మంచి మంచి గివ్ అవేస్ అయితే ఇస్తాను, సో ఎవ్వరూ మిస్ కాకుండా చూసి తీసుకోవచ్చు. ఓకేనా? So bye everyone.